మీ అందరికీ నేను చిరపరిచితునే. 27 ఏళ్ల నుంచి మహబూబ్ నగర్లో నేను రాజకీయం చేస్తున్నా. అంటే నేను రాజకీయం ఎప్పుడు చేయలే, నేను ఎప్పుడు మీతో జీవిస్తున్నా, మీతో పాటు ఉంటున్నా. మీరు పెళ్లిళ్ళకు కానీ, చావులకు కానీ, బర్త్డేలకు కానీ, శారీ ఫంక్షన్లకు కానీ, ఇఫ్తార్లకు కానీ, ఎక్కడ ఏం చేసినా కానీ 25 సంవత్సరాలు నేను విదేశాలలో ఉండి మన మహబూబ్ నగర్ ప్రజలతోటి జీవించటానికి రావడం జరిగింది. వాళ్ళతో పాటు బతకడానికి నేను రావడం జరిగింది. పద్మావతి కాలనీలో నా ఇంట్లో నేను అదే ఇంట్లో 1998 నుంచి ఇవాళ దాకా, సారీ 1996 నుంచి కూడా ఇవాళ దాకా సీట్ వచ్చినా రాకపోయినా, ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉండాలని చెప్పి నేను నిర్ణయించుకొని, ఎందుకంటే దాదాపు దేశ విదేశాలు అన్ని కంట్రీస్ నేను చూసిన వాడిని, 50 నుంచి 60 కంట్రీస్ నేను విజిట్ చేసిన వాడిని. కానీ నా పాలమూరు అంటే నాకు ముద్దు, నా పాలమూరు ప్రజలంటే వారిని అందరితో అభిమానం. కాబట్టి వాళ్ళ మధ్యలో జీవిస్తూ ఒక ఇజ్జత్గా ఉన్న మనిషిని నేను. ఎక్కడ కూడా నేను, ఎందుకంటే ఆర్కే ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది, ఎక్కడైనా కానీ ఎవరైనా నా ఇంటి ముందరికి వచ్చి నిలబడి జితేందర్ రెడ్డి నాకు ఒక న్యాయ పైసా అప్పున్నాడు, లేకపోతే నా దగ్గర నుంచి ఒక న్యాయ పైసా తీసుకున్నాడు లంచం కిందను అని చెప్పి అనమనండి, లేకపోతే నాకు జితేందర్ అంటే శత్రుత్వం ఉందని చెప్పి ఏమన్నా అనమని చెప్పండి, లేకపోతే జితేందర్ రెడ్డి నాకు చీట్ చేసిండని చెప్పి అనమని చెప్పండి అని చెప్పి ఆర్కే ఇంటర్వ్యూలోనే నేను ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇవాళటికి కూడా మా నాయన ఏ విధంగా అయితే పేరు తెచ్చుకున్నాడో పెద్ద పోలీస్ ఆఫీసర్గా, దానిని నిలబెట్టడానికి నా శాయశక్తులా ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చా. కానీ మొట్టమొదటి నుంచి నాకు ఒక్కటే ఇజ్జత్, గౌరవం. ఇజ్జత్ అనేది ఎవరన్నా ఇయ్యకపోతే వాడు ఎంత పెద్ద తురుంఖానన్నా కానీ, ఎంత పెద్ద తురుంఖానన్నా కానీ ఆ దహలీజ్ లోపల కాళ్ళు నేను పెట్టాను, ఆ కడప లోపలికి నేను కాలు పెట్టే అలవాటు నాకు లేదు. వాడు ఎంత పెద్ద గొప్ప గొప్పడైనా కానీ. భారతీయ జనతా పార్టీ మీ అందరికి తెలుసు, ఎవరు లేనప్పుడు ఎక్కడ లేనప్పుడు భారతీయ జనతా పార్టీలో నేను 50,000 మెజార్టీ తోటి ఇప్పుడు మహబూబ్ నగర్ ప్రజలు నన్ను గెలిపించారు. ఆనాడు గెలిచిన సీటుకు మళ్ళా ఎక్కడ ఎదిగిపోతాడో అని చెప్పి 2004లో నాకు సిట్టింగ్ సీటు నిరాకరించడం జరిగింది. 2009లో నా సీటును కేసీఆర్కి ఏదైతున్నదో ఆనాడు వాళ్ళందరూ త్యాగం చేయడం జరిగింది.
నా సీటును. అదేవిధంగా 2014లో మీరు అందరూ కూడా నన్ను గెలిపిస్తే 2019లో కేసీఆర్ ఏదైతుందో ఆయన సొంత లాలూచి కోసం ఆయన బిడ్డ ఫ్లోర్ లీడర్గా ఉండాలి అని చెప్పి నాకు సిట్టింగ్ సీట్ నిరాకరించిన సంగతి మీ అందరికీ తెలుసు. సొంత లాలూచితో ఆనాడు కూడా నాకు ఇజ్జత్ లేని పార్టీలో నేను ఒక్క నిమిషం కూడా ఉండను అని చెప్పి నేను ఆనాడు డైరెక్ట్గా భారతీయ జనతా పార్టీకి పోవడం జరిగింది. మళ్ళా గర్వాప్సి పోవడం జరిగింది. కానీ 1998 నుంచి 2006 దాకా ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఒక మంచి పార్టీ. నేను వదిలిపెట్టి మళ్ళీ ఎప్పుడైతే ఇంటికి గర్వాప్సి పోయానో నిజంగా కూడా ఆ పార్టీలో అసలు ఆ సిద్ధాంతాలు పోయినాయి, ఆ పద్ధతులు పోయినాయి, ఈర్ష్య పెరిగింది. ఎవరు కూడా గెలవకూడదనే దాంతో ఎవరైనా మంచి నాయకుడిగా ఎదుగుతుంటే వాళ్ళను తొక్కేయాలనే విధంగా చేస్తున్న ఈ లోకల్ అంటే మన స్టేట్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో సొంతం కోసం పార్టీని బలి చేస్తున్న సంగతి మేము అందరం కూడా చూసినాం. దాదాపు బండి సంజయ్ ఉండింటే 30 నుంచి 35 సీట్లు వస్తాయని చెప్పి కలలు కంటే ఆయన మీద కూడా కుట్ర పని అన్ని చేసి ఆయనను కూడా దింపడం జరిగింది. దాంతో మాకు 8 సీట్లు వచ్చాయి. ఇవాళ దినం కూడా మనం చూస్తుంటే భారతీయ జనతా పార్టీ దాదాపు నేను అనుకుంటా 50 ఏళ్ళ పైన అయింది స్థాపించబడి. కానీ భారతీయ జనతా పార్టీలో నిలబెట్టడానికి క్యాండిడేట్స్ లేరు. 10 మంది క్యాండిడేట్స్లను అవుట్సోర్స్ చేస్తున్నారు. అవుట్సోర్స్ అంటే ఒక అవుట్సోర్స్ పార్టీ అయిపోయింది భారతీయ జనతా పార్టీ. మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో నాలాంటి వాళ్లకు, ప్రజలకు సేవ చేసే వాళ్లకు, అటువంటి వాళ్లకు చెప్పా చేయకుండా, ఎందుకంటే నాకు బాధ నిరాకరించినందుకు కాదు, నిరాకరించిన దానికి నాకు ఎప్పుడు అలవాటే. ఎందుకంటే నేను ఎదుగుతుంటే ఎవరు కూడా నన్ను చూసి భయపడి ఇంకా ఎక్కడ పోతాడో అని చెప్పి వాళ్ళు భయపడి నాకు సీట్ ఇయ్యరు. అది కాదు నాకు బాధ. నేను భారతీయ జనతా పార్టీని గత 5 సంవత్సరాల నుంచి మహబూబ్ నగర్ జిల్లాలో మోస్తూ ప్రజలతోటి ఉంటూ ప్రతి ఒక్క ప్రోగ్రాంని నేను ఈడ చేస్తూ, బండి సంజయ్ ప్రోగ్రాం కానీ, నడ్డా గారి ప్రోగ్రాం కానీ, పెద్ద ప్రోగ్రాం ఏదున్నా కానీ అన్నిటిని కూడా భుజాల మీద వేసుకొని మోస్తూ పనిచేసిన నాకు, అంతేకాకుండా ఎక్కడ నాకు వర్క్ ఇచ్చినా, దుబ్బాకలో నాకు దుబ్బాకలో ఇన్ఛార్జ్ చేస్తే అక్కడ గెలుచుకొచ్చాను. హుజూరాబాద్లో నాకు ఇన్ఛార్జ్ ఇస్తే నేను అక్కడ గెలుచుకొచ్చాను. ముషీరాబాద్లో కార్పొరేషన్ ఎలక్షన్స్లో నాకు ముషీరాబాద్ కార్పొరేషన్ ఇస్తే 6 కార్పొరేషన్లకు వెళ్ళి 5 కార్పొరేషన్లు గెలుచుకొచ్చాను. అదేవిధంగా వరంగల్లో నన్ను ఇన్ఛార్జ్గా వేస్తే ఒక్క సీటు నుంచి 14 సీట్ల దాకా తీసుకుపోవడం జరిగింది. ఎక్కడ పంపిస్తే అక్కడ చేసి శ్రమతోటి నాది ఏదైతుందో పార్టీలో పనిచేసిన తర్వాత మొన్న నేను ఎక్స్పెక్ట్ చేస్తున్న సీటు నాకు ఇవ్వకుండా, బాధ ఏంటంటే నన్ను పిలిచి కూడా మాట్లాడలేదు. జితేందర్ పలాని రీజన్ మీద నీకు సీట్ ఇస్తలేము, పలాని సీట్ ఏదైతే ఉన్నదో, ఈ సీట్ ఏదైతే ఉందో పలాని రీజన్ నీకు ఇస్తలేము, నువ్వు పార్టీలో పనిచేయి, ఈ సీటుని గెలిపి అని చెప్పిన నాదుడు లేదని చెప్పి మీ అందరు నేను తెలియజేస్తున్నా. నిజంగా కూడా నాకు చాలా మోదీ గారు అంటే చాలా అభిమానం, అమిత్ షా గారు అంటే చాలా అభిమానం, నడ్డా గారు అంటే చాలా అభిమానం. దేశం కోసం పనిచేస్తున్నారు వాళ్ళు, దేశ ప్రగతి కోసం వాళ్ళందరూ పనిచేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న ఏదైతే స్టేట్ నాయకులు ఏదైతే ఉన్నారో భ్రష్టు పట్టిస్తుంటే వాళ్ళు కూడా ఏదైతుందో నన్ను పిలిచి ఒక మాట లేపని చెప్పటే దానికి నేను బాధపడుతున్న సమయంలో ఆనాడు కాంగ్రెసు బ్రిటిషర్స్ల నుంచి ఆజాదీ ఇప్పించింది. 1947లో బ్రిటిషర్ల నుంచి ఆజాదీ ఇప్పించిన పార్టీ ఏదమ్మా అంటే మనం కాంగ్రెస్ అని చెప్తాం. ఈడ మహబూబ్ నగర్ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు అన్నిటిని కూడా ఇక్కడ కూడా ఫ్రీడమ్ ఇప్పించింది ఏ పార్టీ అని అంటే, ఇవాళ ప్రజలందరూ కూడా శ్వాస పీల్చుతున్నారంటే, ఈడ కూడా ఒక ఆజాదీగా ఉన్నారంటే అది కూడా ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ఈడ మళ్ళా వాళ్ళందరికీ ఊపిరి పీల్చే విధంగా చేసిన పార్టీ. అంటే ఇక్కడ కూడా మహబూబ్ నగర్ లో కూడా ఆజాదీ ఇచ్చిన పార్టీ. దాని నాయకుడు ఎవరు, అధ్యక్షుడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఆ రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నేను చెప్తున్నా, మా రెడ్డి బిడ్డ, ఎస్ మా రెడ్డి బిడ్డ, ధైర్యం ఉన్న బిడ్డ, దమ్మున్న బిడ్డ.